నమస్కారం అందరికీ. చేయి ఊపడం. ఈ రోజు మనం సాఫ్ట్‌వేర్ కంపెనీలలో కాంట్రాక్టర్లకు పూర్తి సమయం ఉద్యోగుల కంటే తక్కువ నోటీసు వ్యవధి ఎందుకు ఉంటుందో తెలుసుకుందాం. చాలా మందికి ఈ విషయంపై ఒక స్పష్టత ఉండదు. అసలు ఎందుకిలా జరుగుతుంది? రండి, వివరంగా మాట్లాడుకుందాం. మొదటగా, మనం కాంట్రాక్టర్లు ఎవరు, పూర్తి సమయం ఉద్యోగులు ఎవరు అనే దాని గురించి ఒకసారి చూద్దాం. పూర్తి సమయం ఉద్యోగులు అంటే కంపెనీలో శాశ్వతమైన ఉద్యోగం చేసేవారు. వారికి కంపెనీతో ఒక నిరంతర సంబంధం ఉంటుంది. కానీ కాంట్రాక్టర్లు అలా కాదు. వారిని ఒక నిర్దిష్ట ప్రాజెక్ట్ కోసం లేదా ఒక ప్రత్యేక అవసరం కోసం తాత్కాలికంగా నియమించుకుంటారు. ప్రాజెక్ట్ అయిపోగానే లేదా అవసరం తీరిపోగానే వారి సేవలు ముగిస్తాయి. ఇది వారి ఉద్యోగ స్వభావంలోనే ఉంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, నోటీసు వ్యవధి. పూర్తి సమయం ఉద్యోగులు కంపెనీని విడిచి వెళ్లేటప్పుడు లేదా కంపెనీ వారిని తొలగించేటప్పుడు, ఒక నిర్దిష్ట సమయం ముందు తెలియజేయాలి. దీనినే మనం నోటీసు పీరియడ్ అంటాం. ఇది సాధారణంగా ఒక నెల నుండి 3 నెలల వరకు ఉంటుంది. కానీ కాంట్రాక్టర్ల విషయంలో ఇది చాలా తక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు కేవలం ఒక వారం లేదా 2 వారాలు మాత్రమే ఉంటుంది. ఎందుకు? దానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. మొదటిది, ప్రాజెక్ట్ యొక్క స్వభావం. కాంట్రాక్టర్లను ప్రత్యేకంగా ఒక పని కోసం తీసుకుంటారు. ఆ పని ఎప్పుడు పూర్తవుతుందో దాదాపుగా ఒక అంచనా ఉంటుంది. ఒకవేళ ప్రాజెక్ట్ అనుకున్న సమయం కంటే ముందు పూర్తయితే, కాంట్రాక్టర్తో ఎక్కువ కాలం ఉండాల్సిన అవసరం కంపెనీకి ఉండదు. అదేవిధంగా, కంపెనీకి వేరే అత్యవసర పని ఉంటే, తక్కువ నోటీసుతో కాంట్రాక్టర్ను రిలీజ్ చేయగలదు. రెండవది, ఫ్లెక్సిబిలిటీ, వశ్యత. సాఫ్ట్‌వేర్ కంపెనీలు చాలా వేగంగా మారుతుంటాయి. టెక్నాలజీ మారుతుంది, ప్రాజెక్ట్ల అవసరాలు మారుతుంటాయి. కాంట్రాక్టర్లు తక్కువ నోటీసు వ్యవధితో అందుబాటులో ఉండటం కంపెనీలకు ఒక రకమైన ఫ్లెక్సిబిలిటీని ఇస్తుంది. అవసరం లేనప్పుడు వారిని త్వరగా రిలీజ్ చేయగలగడం, కొత్త నైపుణ్యాలు ఉన్న కాంట్రాక్టర్లను త్వరగా నియమించుకోగలగడం కంపెనీలకు లాభదాయకంగా ఉంటుంది. మూడవది, ఖర్చు. పూర్తి సమయం ఉద్యోగులకు కంపెనీ భవిష్య నిధి, ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ, ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ వంటి అనేక ప్రయోజనాలు కల్పించాలి. కాంట్రాక్టర్లకు సాధారణంగా ఇటువంటి ప్రయోజనాలు ఉండవు. తక్కువ నోటీసు వ్యవధి ఉండటం కూడా కంపెనీలకు కొంతవరకు ఖర్చును తగ్గిస్తుంది. ఎక్కువ నోటీసు ఇవ్వాల్సి వస్తే, వారికి ఎక్కువ రోజులు జీతం చెల్లించాల్సి వస్తుంది. నాల్గవది, కాంట్రాక్ట్ యొక్క నిబంధనలు. కాంట్రాక్టర్ను నియమించుకునేటప్పుడే ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ ఒప్పందంలో నోటీసు వ్యవధి గురించి స్పష్టంగా పేర్కొంటారు. ఇరువైపులా అంగీకారం కుదిరిన తర్వాతే కాంట్రాక్ట్ అమల్లోకి వస్తుంది. కాబట్టి, కాంట్రాక్టర్కు ముందుగానే ఈ విషయానికి తెలుస్తుంది. చివరగా, ఉద్యోగి యొక్క భద్రత.
పూర్తి సమయం ఉద్యోగులకు ఉద్యోగ భద్రత చాలా ముఖ్యం. వారు దీర్ఘకాలికంగా కంపెనీలో ఉంటారనే భావనతో పనిచేస్తారు. కాబట్టి, వారిని తొలగించే ముందు కంపెనీ ఎక్కువ సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అదే కాంట్రాక్టర్లకు తాత్కాలిక స్వభావం ఉంటుంది కాబట్టి, వారికి అంత ఎక్కువ నోటీసు అవసరం ఉండకపోవచ్చు. మొత్తానికి చూస్తే, సాఫ్ట్‌వేర్ కంపెనీలు కాంట్రాక్టర్లకు తక్కువ నోటీసు వ్యవధి ఇవ్వడానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రాజెక్ట్ స్వభావం, కంపెనీ యొక్క ఫ్లెక్సిబిలిటీ, ఖర్చు, కాంట్రాక్ట్ నిబంధనలు మరియు ఉద్యోగి భద్రత వంటి అంశాలన్నీ దీనికి కారణమవుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.